స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. మా ప్రాంతమును విడిచిపొమ్ము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ఈ వీడియోను మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ షేర్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉండినట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త 5వ అధ్యాయము 17వ వచనము. తమ ప్రాంతములు విడిచిపొమ్మని వారు ఆయనను బ్రతిమాలు కొనసాగిరి. స్నేహితులారా, ఈ మాటలు ఎక్కడ మనం గమనిస్తామనంటే గెరాసేనుల దేశంలోనికి యేసు ప్రభుల వారు వచ్చినప్పుడు అక్కడ ఒక సేనా దయ్యము పట్టినటువంటి వ్యక్తి సమాధులలో నివాసం ఉంటూ ఉన్నాడు. తన శరీరాన్ని తాను గాయపరుచుకుంటూ ఉన్నాడు. మనుషులెవ్వరు కూడా గొలుసులతోనైనను అతన్ని బంధించలేకపోతూ ఉన్నారు. అయితే యేసు ప్రభువును చూడగానే వాడిలో ఉన్న అపవిత్రాత్మ తమను నశింప చేయకూడదని ఆ కొండ ప్రాంతంలో ఉన్న పందులలోనికి వెళ్ళడానికి అనుమతించవలసినదిగా ఆయనను బ్రతిమాలు కొన్నవి. అయితే యేసు ప్రభుల వారు సెలవీయగానే ఆ దయ్యములన్నీ, ఆ అపవిత్రాత్మలన్నీ అక్కడ మేయిచు ఉన్న పందుల గుంపులోనికి వెళ్ళి ప్రవేశింపగానే ఆ పందులన్నీ వేగంతో పరిగెత్తుకొని పోయి సముద్రంలో పడి చనిపోయినాయి. అయితే ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ పందుల కాపరులు గ్రామంలోనికి వెళ్ళి జరిగిన విషయాన్ని గ్రామస్తులకు తెలియజేసినారు. ఈ పందుల కాపరులు గ్రామంలో నుండి వచ్చిన మరికొంతమంది ఈ దయ్యము పట్టినటువంటి వ్యక్తి శుద్ధుడై యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుండడాన్ని, ఆ పందులన్నీ కూడా సముద్రంలో పడద్రోయబడడాన్ని గమనించి యేసు ప్రభుల వారు ఒక గొప్ప శక్తి కలిగినటువంటి వాడు, అద్భుత కార్యములను జరిగించగలిగినటువంటి వాడు, అపవిత్రాత్మలు పట్టిన వ్యక్తులను సహితము ఆయన స్వస్థపరచగలిగినటువంటి వాడు అని గ్రహించినారు. అయితే స్నేహితులారా, ఆయన శక్తి, ఆయన అద్భుత కార్యములు, ఆయన మనుషులలో ఉన్న బలహీనతలను, సమస్యలను, అంధకారాన్ని దూరపరిచే శక్తివంతమైన రక్షకుడు, విమోచకుడు అని గ్రహించక తమ ప్రాంతమును విడిచిపొమ్మని యేసు ప్రభుల వారిని బ్రతిమాలుతూ ఉన్నారు. చాలామంది యేసు ప్రభుల వారిని బ్రతిమాలినట్లు మనం గమనిస్తాం. స్వస్థత కావాలని యేసు ప్రభువుల వారిని బ్రతిమాలిన వారు ఉన్నారు. మా చిన్న బిడ్డలను స్వస్థపరచండి అని యేసు ప్రభుల వారిని బ్రతిమాలిన వారు ఉన్నారు. నా కుష్ఠరోగాన్ని స్వస్థపరచు అని యేసుప్రభుల వారిని బ్రతిమాలిన వారు ఉన్నారు. నీతో ఉండడానికి, వెంబడించడానికి అవకాశము ఇమ్ము అని యేసు ప్రభుల వారిని బ్రతిమాలిన వారున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు మార్పును సహించలేనటువంటి వారుగా ఉన్నారు. ఆ దయ్యం పట్టినటువంటి వారిని భరించలేక పట్టణంలో నుండి సమాధుల స్థలంలోనికి పంపించి వేసి ఆ వ్యక్తి పట్ల శ్రద్ధ కానీ, ఆ వ్యక్తి పట్ల ప్రేమ కనికరం కానీ లేకుండా హాయిగా జీవించినారు. ఆ వ్యక్తి ఈరోజు ఆరోగ్యము పొందిన వ్యక్తిగా చూస్తూ ఉన్నా కూడా వారి యొక్క జీవితంలో మార్పు కలగలేదు. ఆ మార్పును వారు సహించలేక, భరించలేక యేసు ప్రభుల వారి యొద్దకు వచ్చి, మా ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోమ్ము, బహుశా వీళ్ళు మాత్రమే ప్రభుల వారిని మా ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోమ్ము, మీతో మాకు అవసరం లేదు, మీ సహాయం అవసరం లేదు, లేక మీ శక్తి సామర్థ్యములు రక్షణ మాకు అవసరం లేదు అన్నట్లుగా వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. అయితే స్నేహితులారా, ఈ లెంటు కాలంలో మనము ప్రభువుతో గడపడానికి, మన బలహీనతలను సరిచేసుకోవడానికి, మనము మారు మనసు పొంది నూతన జీవితాన్ని ప్రారంభించడానికి గొప్ప అవకాశం. అయితే మనలో చాలామంది యేసు ప్రభువును విడిచి వెళ్ళిపోమ్ము అని డైరెక్ట్గా నోటితో చెప్పక పోవచ్చు, కానీ ఆయనను నిర్లక్ష్యము చేస్తున్నటువంటి వారంగా ఉన్నాం, అశ్రద్ధ చేస్తున్నటువంటి వారంగా ఉన్నాం. అసలు మన జీవితాలలో ప్రభువు చిత్తమేమిటో, ఆయన నిర్ణయం ఏమిటో ఆలోచన లేనటువంటి వారంగా ఉన్నాం. ఆయన పాపములను క్షమిస్తా అని పిలుపునిస్తూ ఉండగా పట్టించుకోనటువంటి వారంగా ఉన్నాం. ఆయన వాక్యం అంటే శ్రద్ధ లేనటువంటి వారిగా, అవిధేయత కలిగినటువంటి వారంగా ఉన్నాం. ఇది ఇండైరెక్ట్గా యేసు ప్రభుల వారిని మనము మమ్మల్ని విడిచిపొమ్ము అని పలుకుతూ ఉన్నట్లే అని గ్రహించి, ఆయన మనతో ఉండడం గొప్ప అవకాశంగా భావించి ఆయనను విడిచిపొమ్ము అనకుండా మన జీవితంలోనికి చేర్చుకొని మన జీవితంలో సరిచేసుకోవాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. మరొక పర్యాయము మిమ్మల్ని ఆశ్రయిస్తూ మీకు కృతజ్ఞతలు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాం. మేలు కలగజేయడానికి, బంధకములు పాపములలో నుండి మమ్మను విమోచించడానికి మమ్మల్ని మీరు సమీపిస్తుండగా నిర్లక్ష్యము చేయుచున్నటువంటి వారంగా, అశ్రద్ధ చేయుచున్నటువంటి వారంగా ఉన్నాం. గనుక మమ్మను కనికరించి మా తప్పును దిద్దుకోవడానికి అవకాశము దయచేసి మీ సన్నిధిని గ్రహించి విధేయత చూపి మా బలహీనతలలో నుండి బయటకు రావడానికి కృప చూపుమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.